నీది ఎంత నెంబర్?
కొండయ్య.
స్కూటీ బెనిఫిషియర్స్ గమనిక, మీరు అక్కడ వెరిఫై చేసుకున్న తర్వాత మీకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కావాల్సినటువంటి ప్రాసెస్ చేస్తారు. సో వాళ్ళకి మీరు సహకరించేసి వాళ్ళ సైన్ కాడ తర్వాత ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసు. స్కూటీ బెనిఫిషరీకి గమనిక, మీరు అక్కడ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత, మీరు అక్కడ కూర్చున్న తర్వాత టీవీఎస్ కంపెనీ ఆఫీసర్స్ మీ దగ్గరకు వచ్చి వాళ్ళకు కావాల్సిన
ఆఫీస్ ఉండేనా?
ఆ?
పీక్కోమని
ఇరవై మూడు నెంబర్లో కూర్చోమ్మా.
మరి ఇంకే తెగంటే.
ఏ మాకు ఒక వీల్ చైర్ తీసుకురా. చెప్పండమ్మా.
వాళ్ళు
స్కూటీలు దయచేసి మీ.
ఆ, ఉంది, ఫిట్ చేస్తాను.
జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, జగిత్యాల జిల్లా కలెక్టర్ శ్రీ సత్యప్రసాద్ ఐఏఎస్ గారు, తెలంగాణ వికలాంగుల సహకార సంస్థ రాష్ట్ర చైర్మన్ శ్రీ ముత్తినేని వీరయ్య గారు, గౌరవ మంత్రివర్యులు గారు స్కూటీ మరియు ఎంపవర్ కార్డు. మరి ఈ వెరైటీ వీరు వారు ఈ ట్రైసైకిల్ మీద చిరు వెన్నుపూస బాధితులకి వారి ఇంట్లో వారి కార్యక్రమాలు నిర్వహించడానికి బ్యాటరీ వీల్ చైర్.
అన్న అన్న కొంచెం
ముఖ్యమంత్రి ధన్యవాదాలు చెప్తావా? రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి.
రాజాగౌడ్, మాది మన జగిత్యాల డిస్టిక్, మల్యాల మండలం, మండల కేంద్రం. Thank you Revanth Reddy sir, చాలా హ్యాపీగా ఉన్నది.
అన్న ఇటు.
దళితులు లేరా?
ఉన్నారు సార్.
సారీ,
ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పండి.
టీవీఎస్ గారు కీస్ కీ కీ
ఆగు ఆగు, ఇక్కడ బండ్లు ఉన్నాయి, ఆగు.
కీ ఇవ్వాలి.
సార్ ఇటు వచ్చారు. బాగా చదువుకోవాలమ్మా. అన్నా కొంచెం బ్లూ షర్ట్
ఇగో ఈ ముందటి ఇవేంది
నరేష్ సార్ వెనక కొంచెం
హెల్మెట్ ఇస్తుండ్రు.
బస్ చలో.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రామ్ని మొన్న ప్రజాభవన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. మరి జిల్లాలో మొట్టమొదటి జిల్లాగా మరి మా శాఖ మంత్రివర్యులు వికలాంగుల ఆత్మబంధువు, వికలాంగుల పెద్దన్న, వికలాంగులకి ఏ సమస్య చూడాలి అనే మంత్రి మా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. ఈ సొంత జిల్లా కావడము మరి ఇక్కడ ఇక్కడ జిల్లా వికలాంగులు కూడా చేసుకున్న అదృష్టము. ముప్పై మూడు జిల్లాల్లో మొట్టమొదటి ప్రోగ్రామ్ని జగిత్యాల జిల్లాలోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సమస్త వికలాంగుల తరఫున మరి మంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంటే వికలాంగులు అనే పదము ఇలా మనం చాలామంది జాలితో చూస్తుంటారు, బాధ్యత చూ చూడాలంటారు. అలాంటి మంచి బాధ్యత ఉన్న వ్యక్తి మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. వారు ఆధ్వర్యంలో దాదాపు ఎనిమిది వేల మంది వికలాంగులకి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా పరికరాలు అందించబోతున్నాం. గత పది సంవత్సరాల్లో మొత్తం కలిసిన ఐదారు వేలు దాటలేదు. ఒక్క సంవత్సరంలోనే ఎనిమిది వేల మంది వికలాంగులకి పరికరాలు అందించబోతున్నాం. మన మంత్రి గారి ఆధ్వర్యంలో మరో రెండు నెలలు తిరగకుండానే మళ్ళీ ఎనిమిది వేల మంది వికలాంగులకి పరికరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వాల్లోని సంఘ సభ్యులకు, కమిటీ సభ్యులకు, అదేవిధంగా అధికారులందరికీ పేరు పేరున, పాత్రికేయ మిత్రులకు ఈ పరికరాలు ఉపకరణాలు తీసుకుపోతున్న సందర్భంలో పొందుతున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే వీరయ్య గారు చెప్పడం జరిగింది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో వారి సూచన మేరకు అదే దివ్యాంగుల శాఖకు సంక్షేమ శాఖ మంత్రివర్యులైన మన జిల్లాకే చెందిన ధర్మపురి శాసనసభ్యులు ఈనాటి మంత్రివర్యులు ముప్పై మూడు జిల్లాలకు గాను జగిత్యాలలో ప్రారంభిస్తున్నందుకు వారికి జిల్లా, ముఖ్యంగా నా జగిత్యాల నియోజకవర్గ దివ్యాంగుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎస్సీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్టీ వెల్ఫేర్, వీటన్నిటికి కూడా మంత్రిగా ఉండడం మన అదృష్టంగా భావిస్తూ మరి దివ్యాంగులకు సంబంధించి ఇంకా ఎన్నో గొప్ప కార్యక్రమాలు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని వారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఎస్టీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నారు సార్. ఎస్టీలకు సంబంధించి ఎస్సీలకు సంబంధించిన హాస్టల్ దగ్గరే ఉంటుంది. అది చాలా కొంత రిపేర్స్ అవసరం ఉన్నాయి. అంతకుముందు డ్రైనేజ్ వ్యవస్థ లేకుంటే రోడ్ సైడ్ మంచి డ్రైన్ కట్టినాం, కొంత ఇన్సైడ్ కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మొన్ననే తమరు చూసిండ్రు, ఎస్సీ బాలుడు ఎలక్ట్రిక్ షాక్ అయి చాలా బర్న్ అయినప్పుడు ఆ రూమ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. దయచేసి ఆ ఎస్టీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ రెండింటికి కూడా మీరు ఎస్టిమేట్ చేయించి నేను కూడా చేయిస్తాను సార్, వాటికి నిరూపించాల్సిందిగా సగౌరవంగా మిమ్మల్ని ఈ సందర్భంలో మీకు విన్నవించుకుంటున్నాం. ఇది చాలా ముఖ్యమైన పని, ఎందుకంటే జిల్లా కేంద్రంలో విశాలమైన ప్రాంగణం, అత్యంత విలువైన ధరూర్ క్యాంపులో అవి ఏర్పాటు చేయబడ్డాయి. వాటన్నిటికి కూడా రిపేర్స్ అవసరం ఉన్నాయి. ఈ మధ్య కాలంలో నేను వెళ్ళొచ్చిన ఇది సరిపోతలేదు, ఆ రెండు కూడా చూడాల్సిందిగా కోరుతాను.
గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల దేవుడు చిన్న చూపు చూసి అనుకోకుండా దివ్యాంగుల పరంగా జన్మనిచ్చినటువంటి సోదరులు సోదరిమణులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలని ఏ ప్రభుత్వం ఆలోచన చేయనటువంటి గొప్ప ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు సుమారు యాభై కోట్లతోని ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి దివ్యాంగులకు పరికరాలు కొనుగోలు చేసి ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వంలో కూడా ఆన్లైన్ అప్లికేషన్స్ తీసుకొని ఎవరైతే అర్హత ఉన్నారో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వారందరినీ సెలెక్ట్ చేసి మొదటి దఫాగా అంటే మొదటి దఫాగా ఈరోజు నూట ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు పరికరాలు అందజేసే కార్యక్రమంలో భాగంగా పెద్దలు తెలంగాణ రాష్ట్రంలో కూడా ముప్పై మూడు జిల్లాలు, ఆ ముప్పై మూడు జిల్లాల్లో భాగంగా మన హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం వారి చేతుల మీదుగా హైదరాబాదు దివ్యాంగులకు సంబంధించినటువంటి బ్యాటరీ సైకిల్ కానీ, స్కూటీస్ కానీ, ఆటోస్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, సెల్ ఫోన్స్ కానీ ఇవ్వడం జరిగింది. మన దానిలో భాగంగా ఈ మన జగిత్యాల జిల్లా అంటే రాజకీయంగా ధర్మపురి ప్రజలు ఆశీర్వదించి జగిత్యాల జిల్లా ప్రాంతానికి ప్రాతినిధ్యం చేసే మంత్రిగా నా సొంత జిల్లాలో మరి నేను కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ మా చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ అర్హత ఉన్న వారికి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా సుమారు నూట ముప్పై నాలుగు మందికి మన ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకుంటే సుమారు రెండు వందల ముప్పై నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయని చెప్పి సంబంధించిన జిల్లా అధికారి చెప్పడం జరుగుతుంది. దానికి ఏదైతే అర్హత అనేది తీవ్రమైన ఇబ్బంది పడుతున్న వారు కానీ, అదేవిధంగా ఇతర దివ్యాంగుల పరంగా అత్యంత ఎక్కువ ఇబ్బంది పడుతున్న వారి కుటుంబాలకు మొదటి మొదటి దశ లోపల మొదటి మొదటి దఫాగా నూట ముప్పై నాలుగు మంది సెలెక్ట్ చేసినారు. ఇంకా నూరు వంద అప్లికేషన్స్ పెట్టి ఉన్నాయా? ఆ శాఖ మంత్రిగా నేను జిల్లా కలెక్టర్ గారికి నేను ఈ సందర్భంగా వారికి చెప్తున్నా, వారిని కూడా మీరు స్క్రూటినీ చేయండి సార్. సాధ్యమైనంత వరకు స్పెషల్ కేసు కింద నా జిల్లాకు ఎంతైతే మిగిలిపోయిన అలా అన్నా మేము అర్హత ఉంది, ఎవరు అప్లికేషన్ పట్టుకున్నారు సార్, నాకు ఆటో రాలేదు సార్ అంటున్నారు. ఆ విధంగా అర్హత ఉండి వారు కూడా విధంగా అన్ని విధాల అర్హత ఉండి రాని వారు కూడా నేను ప్రత్యేకంగా స్పెషల్ పర్మిషన్ ఇచ్చి మరి ఈ సంవత్సరానికి యాభై కోట్లు వచ్చి నెక్స్ట్ సంవత్సరానికి కూడా యాభై కోట్లు ముఖ్యమంత్రి గారు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అడ్వాన్స్ గా శాంక్షన్ తీసుకొని వారికి కూడా నేను నిబంధనలకు అనుగుణంగా జిల్లా కలెక్టర్ గారి యొక్క ఏదైతే సెలక్షన్ ఉంటుందో దాని ప్రకారం నేను ఆ యొక్క పరికరం వారికి అందిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మన దివ్యాంగులకు సంబంధించిన ముప్పై నాలుగు జీవో కానీ, దివ్యాంగులకు సంబంధించిన భార్యాభర్తలు ఒక దగ్గర ఉద్యోగం చేస్తే వారికి ఎలాంటి నిబంధనలు లేకుండా వారికి ప్రభుత్వ పరంగా ట్రాన్స్ఫర్ చేసే విషయంలో కానీ, భవిష్యత్తులో ఆర్టీసీలో ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు వారికి పొందే విధంగా ఎక్కడికి వెళ్ళినా మా దివ్యాంగ సోదర బంధువులతో వారికి ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు సౌకర్యం కల్పించే విధంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా నా శాఖ మంత్రిని కూడా చెప్పడం జరిగింది. సాధ్యమైనంత వరకు ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తాననే విషయాన్ని మనవి చేసుకుంటూ, మరి చాలా కాలాతీతమైంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మీ అన్నగా లక్ష్మణ్ కుమార్ మంత్రిగా, ఈ శాఖ మంత్రిగా మరి జిల్లాకు దివ్యాంగులకు సంబంధించిన స్కూల్ తీసుకురావాలని చెప్పేసి మొన్న నేను ముఖ్యమంత్రి గారితో నేను ఫైల్ మూవ్ చేశాను. ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చిన తర్వాతనే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్, టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కూడా ఏదైతే భగవంతుడు చిన్న చూపు చేసి చదువు పరంగా ఇబ్బంది లేకుండా వారి లిపి ద్వారా, వారికి ఉన్న కోడ్ లాంగ్వేజ్ ద్వారా పెద్ద ఎత్తున ఒక స్కూల్ని తీసుకుందామనే ఆలోచనతో నేను ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటున్నాడు, మా జగిత్యాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా వారు కోరడం జరుగుతుంది. మరి ఈ జిల్లా వాసిగా నాది కూడా బాధ్యత. తప్పకుండా నేను ఏదైతే ఈ ప్రాంతానికి సంబంధించిన దివ్యాంగ కుటుంబాలకు, దివ్యాంగులకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ ఈ శాఖ మంత్రిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇబ్బందులు ఉంటే పక్కకు పెట్టండి, ప్రభుత్వం మీ వైపు ఉన్నది. ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోని ఈ రోజు దివ్యాంగులకు సంబంధించిన ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయకుండా ఈ సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సంవత్సరం యాభై కోట్లు ఇచ్చిండు, రేపు మార్చి తర్వాత యాభై కోట్లు పట్టుకొచ్చే బాధ్యత కూడా నాదే. నేనే ముఖ్యమంత్రితో ఒప్పించి మెప్పించి తీసుకొస్తా. కానీ మీ సమస్య పరిష్కారం చేసే విషయంలో కూడా మీరు ప్రభుత్వాన్ని సహకరించండి, కలెక్టర్ గారికి సహకరించండి, మా మా అసోసియేషన్ సంబంధం, మా యొక్క కార్పొరేషన్ సంబంధించినటువంటి వారికి సహకరించాలని చెప్పి మా దివ్యాంగ సోదరులను కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మీకు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ, మీకు ఎక్కడైతే దివ్యాంగుల పరంగా ఎవరైతే ఏ గ్రామంలో కానీ ఏ మండలంలో కానీ మాకు ఇల్లు జాగలేదన్నా మేము ఇల్లు కట్టుకుంటానికి సిద్ధంగా ఉన్నాం, మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే కూడా ఇందిరమ్మ ఇళ్ళ కూడా దివ్యాంగులకు ప్రత్యేకమైన సౌకర్యం ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తానన్న విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ, ఇది ఒక మరొకసారి ఏదైతే ఈ జిల్లాకు సంబంధించినటువంటి స్కూల్ విషయంలో కానీ, అదేవిధంగా ప్రత్యేకమైన ఓల్డేజ్ బాల్ భరోసా అని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. బాల్ భరోసా అంటే ఇక్కడ ఉన్నటువంటి మా దివ్యాంగులకు సంబంధించిన విషయం చెప్తున్నా. పుట్టుకతోనే అనుకోకుండా ఆ దేవుడు చిన్న చూపు చూసి ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటే, ఆరోగ్యపరంగా ప్రాబ్లం ఉంటే ప్రభుత్వమే మొత్తం ట్రీట్మెంట్ ప్రత్యేకమైన కార్పొరేట్ హాస్పిటల్లో బాల్ భరోసా పథకం కింద ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం ఎట్లా ఉందో ఆ విధంగా వైద్య సౌకర్యం ఏర్పాటు చేసే విధంగా బాల్ భరోసా కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ద్వారా అది ప్రారంభించుకోవడం జరిగింది. అతి త్వరలో ఆ బాల్ భరోసా పథకాన్ని కూడా జిల్లాల వారీగా కూడా జిల్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వంలో కూడా కార్యక్రమాలు కూడా మన జిల్లా కూడా ఆ యొక్క పథకాన్ని అమలు చేస్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ.